యాక్చువల్ గా స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ కొద్దీ ఈ కాంప్లెక్స్ నిర్మించడం జరిగింది. దీంట్లో 9 కోట్లు కట్టడం జరిగిందండి. ఆల్రెడీ ఇందులో మనం డిస్ట్రిక్ట్స్ కండక్ట్ చేసామండి అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలోనే. ఈ అవకాశం ఇచ్చినందుకు అసోసియేషన్ కి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. సో దాని తర్వాత మనకు ఇప్పుడు నేషనల్స్ కూడా అదే విధంగా అసోసియేషన్ ప్రోత్సాహంతో ఇందులోనే జరగడం జరిగిందండి.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు నేషనల్స్ స్టార్టింగ్ ఇక్కడ జరగడం ఎలా?
ఇది చాలా ఆనందకరమైన విషయం అండి ఇక్కడ జరగడం. మన రాజమండ్రిలో ఇక్కడ మనది ఇంత పెద్ద టోర్నమెంట్ ఇక్కడ అవడం అనేది అది చాలా గొప్ప విషయం అండి.
క్రీడ ఆడాలనుకునే వాళ్ళకి ఈ స్పోర్ట్స్ క్లబ్ ద్వారా ఏ విధంగా మీకు కోఆపరేషన్ ఉంటుంది?
నేషనల్స్ ఆడి పిల్లలందరికీ ఇక్కడ మనం ఫ్రీగానే ఇస్తున్నామండి. అండ్ కాంపిటీషన్ గోయింగ్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఫ్రీగానే ఆడుకుంటున్నారండి. ఆ కాంపిటీషన్ స్టేట్స్ కానీ నేషనల్స్ కానీ ఆడిన వాళ్ళందరూ ఇక్కడ మనకి ఫ్రీగా ఆడుకుని పార్టిసిపేట్ చేయొచ్చు.
బాలు గారు వచ్చి మిమ్మల్ని ఇలాగా నేషనల్ టోర్నమెంట్ అని చెప్పిన తర్వాత ఏమనిపించింది? మీ వరకు ఎంతవరకు సహకారం అందించారు?
బాలు గారు వచ్చి చెప్పిన తర్వాత ఈ టోర్నమెంట్ ఇక్కడ రాజమండ్రికి వస్తుంది అనగానే చాలా ఆనందం వేసిందండి. ఇక్కడే జరుగుతుందండి, ఇక్కడ మీరు కొంచెం సపోర్ట్ చేయాలనగానే అయ్యో తప్పకుండా అని చెప్పి బాలు గారు కూడా మనం మీకు ఎలా కావాలో అలా చేసుకోండి అని సహకారం అందించమైంది. ఇందులో దీనికి ఎమ్మెల్యే గారు కూడా చాలా ధన్యవాదాలు చెప్పాలండి. ఇంత టోర్నమెంట్ మనకి ఇక్కడికి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం కాబట్టి. Thank you, thank you.